హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం బాలా త్రిపుర సుందరి మంత్రములు ఇంతకు ముందు చాలా వరకు చెప్పి ఉన్నాం. ఆ ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. ఆ విధానాలన్నీ వర్తిస్తాయి. ప్రతి ప్రసంగంలో విధానాలు చెప్పి ప్రసంగాలు పెద్దది చేయడం తప్ప వేరే ప్రయోజనం అంటే ఏమీ ఉండదు కదా. కాబట్టి ఎవరు చేస్తాము అంటే వారు ఆ ప్రసంగం విని విధానాలు తెలుసుకోండి. శక్తిమయం జగత్ అనే ప్లేలిస్ట్ డిస్క్రిప్షన్ లో ఉంది, ఓపెన్ చేసి బాలా త్రిపుర సుందరి యొక్క మంత్రాలు వినండి. ఆ నియమాలన్నీ ఈ మంత్రములకు వర్తిస్తాయి. మన ఇంట్లో సకల శుభములు జరగాలన్నా, ఎప్పుడు ఆనందమయంగా జీవితం కొనసాగించాలన్నా ఈ మంత్రము చాలా వరకు ఉపకరిస్తుంది. సునాయాసంగా చేయాలనుకుంటే ప్రతిరోజు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత కనీసం ఒక నూట ఎనిమిది సార్లు జపించుకుని ఉంటే చాలు, సకల విధములైన శ్రేయస్సులు చేకూర్చగలదు. శుక్రవారము, బుధవారము సాయంత్రం పూట కూడా జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదు ఇదే దేవత యొక్క పరిపూర్ణత చెందుతాం అన్నవారు ఇరవై రెండు రోజులు రోజుకి ఎనిమిది మాలలు జపం చేసి శ్రీమాత యొక్క అనుగ్రహంతో సకల శుభకార్యములు చేయించుకోగలరు. ఇంట్లో ఎటువంటి శుభకార్యములు జరగాలన్నా ఈ మంత్రము చాలా వరకు ఉపకరిస్తూ ఉంటుంది. లేదు ఇదే మంత్రముతో సకలము సిద్ధింప చేసుకుంటామంటే ఆరు లక్షలు జపం చేసి పురస్కరణ విధులు గావించవలసి ఉంటుంది. ఇప్పుడు మంత్రము ఓం హ్రీం శ్రీం క్లీం త్రిపుర మదనే సర్వశుభం సాధయ స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం క్లీం త్రిపుర మదనే సర్వశుభం సాధయ స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం క్లీం త్రిపుర మదనే సర్వశుభం సాధయ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. మన ఆవశ్యకతకు అవసరమైన మంత్రములను వేరు చేసుకొని ఒక తెల్ల కాగితము పెన్ను తీసుకొని రాసుకొని పట్టికలా అమర్చుకొని ఏ విధానం అనుసరిస్తే ఇప్పుడు మనం ఉండే అవసరాలు ఒడ్డెక్కించగలదు, మనకు క్షేమం చేకూర్చగలదు, మీ అంతటి మీరే నిర్ణయించుకొని జపములు చేయవలసి ఉంటుంది. గురువులు అవసరమైన జపములు ఉంటాయి, వాటికి గురువులతో సంప్రదించవలసి ఉంటుంది. ఇటువంటి సామ్యదాయకమైన మంత్రములు ప్రత్యక్షంగా మీరు జపం చేసుకోవచ్చు. ప్రసంగములను విని అవగాహన పెంచుకొని మీ ఆవశ్యకతను అనుసరించి చేయడం చాలా క్షేమదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఏహమందు సర్వసుఖములతో పాటు పరమందు మోక్షం కూడా ప్రయత్నం చేయాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన యొక్క కీర్తి ప్రతిష్టలు ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు ముందుకు రావాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.